అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు శని త్రయోదశి, పైగా చివరి శ్రావణ మాసపు శనివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ సంవత్సరంలో ఇదే చివరి శని త్రయోదశి కాబట్టి ఈ రోజున స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఎవరైనా శని దోషాలు ఉన్నవారు స్వామివారికి అభిషేకం చేసుకొని స్వామివారి కథలను, అలాగే ఆంజనేయ స్వామివారి హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచిది. ఇక ఈ యొక్క త్రయోదశి తిథి నాడు శనివారం కనుక వస్తే ఇంకా స్వామివారు త్వరగా కరుణిస్తాడనమాట. ఇక ఇంతకీ ఈ శని త్రయోదశికి ఎందుకింత విశిష్టత అంటే, శనివారం ఇటు శని శని భగవానుడికి అలాగే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఇక త్రయోదశి పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి తిథి. అలా స్థితి లయకారులిద్దరికీ కూడా ఇష్టమైనటువంటి రోజుగా శని త్రయోదశి స్థిరపడింది. ఈ శని త్రయోదశి ప్రాముఖ్యతను మరింతగా వివరించేలా ఒక కథ ఉంది. అదేమిటి అంటే, ఒకానొక సందర్భంలో కైలాసాన్ని చేరుకున్నటువంటి నారదుడు పరమేశ్వరుడి ముందు శని భగవానుడి గురించి పొగట్టం మొదలు పెడతాడట. ఎంతటి వారైనా ఆ శని ప్రభావం నుండి తప్పించుకోలేరంటూ చెప్పసాగుతాడు. ఆ మాటలు విన్నటువంటి పరమేశ్వరునికి చాలా కోపం వస్తుంది. శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు నారద అంటూ ఓంకరిస్తాడు. ఇక నారదుడు వెంటనే యథాప్రకారం ఆ మాటలన్నీ కూడా శని భగవానుడి వద్దకు వెళ్ళి ఈ విధంగా పరమేశ్వరుడు అన్నానని చెప్పి చెబుతాడు. నా ప్రభావం నుండి తప్పించుకోవడం ఎవరి తరం కాదు నారదా, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించుకున్నటువంటి శని భగవానుడు పరమేశ్వరుణ్ణి తప్పకుండా ఏదో ఒక సమయంలో పట్టి పీడించి తీరుతానంటూ శపథం చేస్తాడు. ఆ విధంగా శని శపథం గురించి విన్నటువంటి పరమేశ్వరునికి ఏం చేయాలో పాలుపోదు. ఆ శని భగవానుడి యొక్క మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కదా అని చెప్పి అనుకుంటాడు. అందుకని శని భగవానుడు చెప్పినటువంటి సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకై భూలోకంలో ఒక చెట్టు త్వరలో దాక్కుంటాడు. మర్నాడు కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుని చెంతకి శని భగవానుడు చేరుకుంటాడు. వినమ్రంగా తన ఎదుట నిలిచినటువంటి శనిని చూసి, నన్ను పట్టి పీడిస్తానన్నటువంటి నీ శబదం ఏమైంది అంటూ పరిహసిస్తాడు పరమేశ్వరుడు. దానికి శని భగవానుడు, ప్రభు, ఈ ముల్లోకాలకు లయకారకుడు అయినటువంటి నీవు పోయి పోయి ఆ చెట్టు త్వరలో దాక్కున్నావే, మరి అది నా ప్రభావం కాదంటారా? దీనిని శని పట్టడం అనరా అంటూ చిరునవ్వుతూ అంటాడు. శనిదేవుని మాటలు విన్నటువంటి పరమేశ్వరునికి విషయం అర్థమవుతుంది. ఈ రోజు నుండి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు శని. ఇక నుండి నువ్వు శనీశ్వరుడు అనేటటువంటి పేరుతో కూడా వెలుగొందుతావంటూ శనిని ఆశీర్వదిస్తాడు పరమేశ్వరుడు. అప్పటి నుండి త్రయోదశి నాడు వచ్చేటటువంటి శనివారం రోజున భక్తులు నువ్వుల నూనెతో శనీశ్వరుణ్ణి అభిషేకించి తమను చూసి చూడనట్లుగా సాగిపోమ్మంటూ వేడుకుంటారు స్వామివారిని. ఇక ఈ రోజున చివరి శ్రావణ మాసపు శనివారం. ఈ రోజున స్వామివారి కథల గురించి తెలుసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఓం నమో వెంకటేశాయ.
తిరుపతికి ముప్పై మైళ్ళ దూరంలో ఉన్నటువంటి నారాయణపురం రాజధానిగా చేసుకుని సుధర్ముడు అనే ఒక రాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. శ్రీహరి యొక్క శాపం వలన పిశాచంగా మారినటువంటి చోళరాజు స్వల్పకాలంలో శరీరాన్ని చాలించి సుధర్మునికి ఆకాశరాజు అనేటటువంటి కుమారుడుగా జన్మించాడు. ఆ రాజు దంపతులు ఆకాశరాజును అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. ఒకనాడు వేటకు వెళ్ళినటువంటి సుధర్ముడు అలసిపోయి కపిలతీర్థం దగ్గర విశ్రాంతి తీసుకోవాలని కూర్చొని ఉంటాడు. అదే సమయంలో ఒక నాగకన్య అక్కడకు స్నానం చేయాలి అని వస్తుంది. ఆమెను చూసి ఆ రాజు ఇష్టపడతాడు. వెంటనే గాంధర్వ వివాహం చేసుకుంటారు. వారిరువురుకు జన్మించిన వాడే తొండమాన్ చక్రవర్తి. ఇక సుధర్ముడు ఆకాశరాజుకు రాజ్యాన్ని తొండమానుణ్ణి అప్పగించి కన్నుమూస్తాడు. ఆకాశరాజు ధర్మం తప్పకుండా చక్కని పరిపాలన చేస్తూ ఉంటాడు. ఆకాశరాజు భార్య ధరణీదేవి ప్రజలను కన్నబిడ్డల్లాగా భావిస్తూ ఉండేది. కానీ ఆయనకు పిల్లలు లేరు. ఆ చింత వారిని ఎప్పుడూ కూడా బాధ పెడుతూ ఉండేది. ఒకనాడు వారు తమ కులగురువైనటువంటి శుకమహర్షిని ఆహ్వానిస్తారు. ఆయనకు పాదపూజ చేస్తారు. ఆ తరువాత తమ యొక్క వేదన గురించి అంతా చెప్పి ఆ వేదన తొలగించమంటూ ప్రార్థిస్తారు. రాజా, పుత్రకామేష్టి యాగం చేస్తే తప్పకుండా సంతానం కలుగుతుంది కదా అని వారిని అడుగుతారు. ఇక శుకమహర్షి కూడా తప్పకుండా పుత్రకామేష్టి యాగం చేస్తే సంతానం తప్పకుండా కలుగుతుందని చెప్పి శుకమహర్షి కూడా చెబుతాడు. ఇక మంచి ముహూర్తం ఖరారవుతుంది. బ్రాహ్మణులను రావించి కావలసినటువంటి ఏర్పాట్లు చేస్తారు. యాగశాల కోసం భూమిని బంగారు నాగలితో దున్నుతూ ఉండగా నాగలికి ఏదో తగిలినట్లుగా అనిపిస్తుంది. అది ఒక పెద్ద పెట్టె. ఆ పెట్టెలో ఒక పద్మంపై ఉన్నటువంటి ఒక పసిపాప కనిపిస్తుంది. ఆ వెంటనే ఆకాశంలో మెరుపు, అందులో నుండి ఆకాశవాణి ఇలా వినిపిస్తుంది. ఓ రాజా, నీ పూర్వజన్మ సుకృతం వలన ఈమె నీకు లభ్యమైంది. ఈమె వలన నీ వంశం తరిస్తుంది. ఈ మాట తథ్యం అని చెబుతుంది. ఇక అక్కడ ఉన్నవారందరూ కూడా ఆ మాటలు విని సంతోషం వ్యక్తం చేస్తారు. ఆ తరువాత ఆ యాగాన్ని రాజదంపతులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూర్తి చేసిన తర్వాత శుకమహర్షితో రాజమందిరానికి వెళ్తారు. మహర్షి, ఈ బిడ్డకు మీరు నామకరణం చేయించండి అని కోరుకుంటారు. రాజా, పద్మంలో మనకు కనిపించింది కాబట్టి పద్మావతి అని పేరు పెట్టండి అని చెబుతారు. వారు పద్మావతి అని పేరు పెడతారు. ఆ పాపను అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటారు. అలా కొద్ది కాలంలోనే వారికి వసుధాముడు అనేటటువంటి కుమారుడు జన్మిస్తాడు. ఇరువురు పిల్లలను అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు పద్మావతీదేవి యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పద్మాక్ష మహారాజుకు చాలా కాలం తర్వాత వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మాసులుంగి అనేటటువంటి కుమార్తె జన్మిస్తుంది. ఆమె సకల విద్యా పారంగతురాలు. పదహారు సంవత్సరాలకే యుక్త వయస్కురాలవుతుంది. ఆమె శ్రీహరిని వివాహం చేసుకునేందుకు ఇష్టపడుతుంది. అలా కుమార్తె యొక్క అభీష్టం తెలుసుకొని తండ్రి స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. దేశ దేశాల రాకుమారులందరూ కూడా వస్తారు. కానీ పిలవకుండా రావణాసురుడు వచ్చి ఆమెను బలవంతం చేయబోగా
అందుకు అడ్డుకున్నటువంటి ఆమె తండ్రిని వధిస్తాడు. ఇక మాసులుంగి మాయమై అరణ్యంలో వేదాలు చదువుతున్నటువంటి మునుల ముందుకు వస్తుంది. వేద పఠనం సమయంలో అక్కడకు వస్తుంది. కాబట్టి ఆమెకు వేదవతి అని నామకరణం చేస్తారు. ఆమె వారి అనుమతి పొంది తపస్సు చేయడానికై హిమాలయాలకు వెళుతుంది. విమానంలో గగనతలంలో వెళుతూ ఉంటే రావణుడికి తపస్సు తపస్సు చేస్తూ ఉన్నటువంటి ఈ మాసులుంగి కనిపించేసరికి వెంటనే ఆమెను తాకబోతాడు. ఆమెను తాకబోగా ఆమె, ఓరి పాపాత్ముడా, నీ మూలంగా నేను అగ్నిలో ప్రవేశించబోతున్నాను. నీకు ఓ స్త్రీ వలన నీవు నీ వంశం సర్వనాశనం అవబోతుంది అని శపించి అగ్నిలోకి వెళ్ళిపోతుంది. ఇక రావణుడు సీతమ్మ తల్లిని అపహరించడానికి వచ్చినప్పుడు సీతకు బదులు వేదవతిని భిక్ష వేయడానికి పంపించి సీతను తన యొక్క భార్య స్వాహాదేవికి అప్పగిస్తాడు అగ్నిదేవుడు. రావణ సంహారం తర్వాత రాముడు సీతను అగ్ని ప్రవేశం చేయిస్తాడు. తర్వాత ఇరువురు సీతలతో వచ్చినటువంటి అగ్ని వేదవతి యొక్క వృత్తాంతం గురించి చెప్పి ఆమెను వివాహం చేసుకోమని చెప్పి వేడుకుంటాడు. అందుకు సీత కూడా ఇష్టపడుతుంది. అయితే అప్పుడు రాముడు, ఈ అవతారంలో నేను ఏకపత్ని వ్రతాన్ని చేస్తున్నాను. కలియుగంలో నేను వెంకటేశ్వరుడిగా అవతరిస్తాను. ఈ వేదవతి ఆకాశరాజు కుమార్తెగా పద్మావతిగా పెరుగుతుంది. అప్పుడు ఈమెను నేను వివాహం చేసుకుంటాను అని మాట ఇస్తాడు. సీతారాములకు నమస్కారం చేసి వేదవతి అగ్నిలోకి ప్రవేశిస్తుంది. ఆ వేదవతియే ఈ పద్మావతి. ఇక పద్మావతి శుక్లపక్ష చంద్రుడి వలె దినదిన ప్రవర్ధమానమై సకల విద్యలను నేర్చుకుంటుంది. పద్నాలుగు సంవత్సరాలకే యుక్త వయసుకు వస్తుంది. ఒక శుక్రవారం ఒక శుక్రవారం నాడు గౌరీ పూజ చేసి తర్వాత చెలికత్తెలతో ఆడుకుంటూ ఉంటుంది. నారదుడు నారాయణ నామాన్ని జపిస్తూ అక్కడికి వస్తాడు. ఆయనకి నమస్కారం చేసి ఆసనంపై కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేస్తుంది. ఆయన సంతోషించి, అమ్మా నీ చేయి చూపించు, నీకు భవిష్యత్ తెలియజేస్తాను అని అంటాడు. ఆమె చేయి చూసి, నీ చేతిలో పద్మధ్వజ మత్స్యరేఖలు ఉన్నాయి, నారాయణుడే నీకు భర్త అవుతాడు, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించి అక్కడి నుండి వెళ్తాడు. ఇక వకులమాత యొక్క పరిచర్యలతో చాలా కాలం పాటు గడిచిపోయినటువంటి కాలంతో ఒకనాడు శ్రీనివాసుడు తల్లితో ఇలా అంటాడు, అమ్మా నాకు వేటకు వెళ్ళాలని ఆశగా ఉంది, అనుమతి ఇవ్వండి అని అడుగుతాడు. శ్రీనివాస, ఈ అడవిలో క్రూర మృగాలున్నాయి, నాకు చాలా భయంగా ఉంది, నీవు మరలా వచ్చే వరకు నేను ఇలా భయపడుతూనే ఉంటాను అని చెబుతుంది. అమ్మా నా గురించి నీకు తెలుసు కదా, ఈ చిన్న కోరిక కూడా తీర్చలేవా అని అడుగుతాడు. అలాగే నాయనా అని తలూపుతుంది వకులమాత. ఇక శ్రీనివాసుడు ధనుర్బాణాలతో వేటగాని వస్త్రాలు ధరించి తల్లి ఆశీస్సులు తీసుకొని అరణ్యంలోకి బయలుదేరతాడు. శ్రీనివాసుడు ధనుష్టాంకారం చేస్తాడు. ఆ శబ్దం పిడుగులు పడినట్లుగా ఉంటుంది. దాంతో మృగాలన్నీ కూడా వాటి నివాసాలకు పరుగులు తీస్తాయి. ఇక పద్నాలుగు బాణాలతో ఏనుగులను తరిమివేస్తాడు. అడవి పందులను సింహాలను సంహారం చేస్తాడు. అంతలో అక్కడికి ఒక పెద్ద మదపుటేనుగు పెద్ద గీంకార ధ్వని వినిపిస్తుంది. ఆ ధ్వని వచ్చిన వైపు వెళ్ళి దానిని పరిగెడుతూ వెంబడిస్తాడు. అది కష్టమనిపించి బ్రహ్మదేవుని తలచగా ఆయన ఒక యొక్క శ్వేతాశ్వాన్ని పంపిస్తాడు. దానిని అధిరోహించి వెంబడిస్తాడు. అది చాలా దూరం తిప్పి శ్రీనివాసుడికి తర్వాత కనిపించదు. అప్పటికే అలసిపోయినటువంటి శ్రీనివాసుడు కాసేపు అలసట తీర్చుకునేందుకై కాసేపు ఆగుతాడు. సమీపంలో ఆయనకు ఉద్యానవనం కనిపిస్తుంది. అందులోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఉన్నటువంటి కోనేటిలో అశ్వానికి నీళ్లు తాగించి తాను తాగి విశ్రాంతి తీసుకునేందుకై ఒక మహాబోధి వృక్షం కింద విశ్రమిద్దామని చెప్పి వెళ్తూ ఉంటే మధురానుభూతిని కలిగించేటటువంటి ఒక గానం ఆయనకు వినిపిస్తుంది. అంతలో పద్మావతి తన యొక్క చెలికత్తెలతో అక్కడకు వస్తుంది. ఆమెను చూసి భూలోకంలో ఇంత సౌందర్యవతులు ఉన్నారా అని ఆశ్చర్యపోతాడు. ఆమె చెలికత్తెలతో అతనెవరో, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాడో కనుక్కొని రండి అని పంపిస్తుంది చెలికత్తెలను. ఇక వారు శ్రీహరి దగ్గరకు వెళ్ళి మీరెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని ప్రశ్నిస్తారు. నేను ఒంటరివాడిని, శేషాచలం నా నివాసం అని చెబుతాడు. పద్మావతి అతనిని సమీపిస్తుంది. ఆమెతో శ్రీనివాసుడు మీ నామం ఏమిటి, మీ తల్లిదండ్రులెవరు అని ప్రశ్నిస్తారు. నేను ఆకాశరాజు కుమార్తెను, నా తల్లి ధరణీదేవి అని చెబుతుంది పద్మావతి. నీ రూపురేఖలు నన్ను ఆకర్షించాయి. నీవు నా కోసమే జన్మించావు. నిన్ను చూడకుండా నేను ఉండలేను. నీకిష్టమైతే వివాహం చేసుకుంటానంటాడు. అప్పుడు పద్మావతి కోపంతో, వేటగాడివైనటువంటి నీవెక్కడా, మహారాజు కుమార్తెనైనటువంటి నేనెక్కడా? ఈ పిచ్చి ప్రేలాపనాలు మానుకొని ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది. ఓ రాకుమారి, మీరు లేకుండా నేను వెళ్ళను సుమా అని అనగానే ఆమె ఆగ్రహంతో చెలులకు సైగ చేస్తుంది. వారు అతన్ని రాళ్లతో కొడతారు. ఆ దెబ్బలకు అశ్వం చనిపోతుంది. గాయాలతో రక్తం కారుతూ తన నివాసంలోకి అడుగు పెడతాడు శ్రీహరి. శ్రీనివాసుడు పక్కపై పడుకుంటాడు. తల్లి ఇచ్చినటువంటి పలహారం కూడా తినలేదు. వకులమాత శ్రీనివాసుడి వద్ద కూర్చొని గాయాలతో ఉన్నటువంటి శ్రీనివాసుని చూసి బాధపడుతుంది. తండ్రి, నిన్ను ఇలా గాయపరిచింది ఎవరు అని అడుగుతుంది. అప్పుడు ఆయన మౌనం వహిస్తాడు. నాయనా, నా దగ్గర దాపరికం ఎందుకు? నేను నీ తల్లిని కానా? చెప్పు అంటూ పదే పదే అడుగుతుంది. అమ్మా, నేను ఒక మదపుటేనుగును వేటాడుతూ అలసిపోయి ఒక ఉద్యానవనంలో అడుగుపెట్టాను. అక్కడ కొలనులో నీరు తాగి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. అంతలో రాకుమార్తె కనిపించేసరికి ఆమెను వివాహం చేసుకుంటాను అని అడిగాను. ఆమె ఈ విధంగా కొట్టించిందని చెబుతాడు. అప్పుడు శ్రీనివాసుడి యొక్క వాక్యాలు వినటువంటి వకులమాత, నాయనా, నీవెక్కడా, మహారాజు గారి అమ్మాయి ఎక్కడా? ప్రేమకు తారతమ్యం ఉండదా? దరిద్రులకు రాజబిడ్డనిస్తారా? నా మాటను విని మనసు మార్చుకో తండ్రి అంటూ హితబోధ చేస్తుంది. అమ్మా, ఈ పద్మావతి మరెవరో కాదు. నేను రామావతారంలో ఉన్నప్పుడు సీతాపహరణ సమయంలో అగ్నిదేవుడు మోసం చేసి రావణుడితో సీతకు బదులుగా వేదవతిని పంపించాడు. రావణ సంహారం తర్వాత సీత అగ్ని ప్రవేశం చేసిన తర్వాత అగ్ని ఇద్దరు సీతలతో వచ్చి జరిగినటువంటి విషయమంతా నాతో చెప్పాడు. అప్పుడు సీత వేదవతిని వివాహం చేసుకోమంది. కలియుగంలో చేసుకునేందుకు అంగీకారాన్ని తెలిపాను. ఆ వేదవతియే ఈ పద్మావతి. ఆనాడు నేను ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలి కదమ్మా అని అంటాడు శ్రీనివాసుడు. ఇక పద్మావతికి ఉద్యానవనం నుండి వచ్చిన తర్వాత శ్రీనివాసుడే జ్ఞాపకం రాసాగాడు. చెల్లెలకు చెప్పడానికి బిడియం, తల్లికి చెబుదామంటే బికారి గురించి నీకెందుకు అని అంటుందేమో, పోనీ తండ్రికి చెబితే తన స్థాయి కాదంటాడేమోనని భయపడుతూ ఉంటుంది. అలా ఎవరికీ చెప్పకుండా నిద్రపోకుండా ఉంటుంది. ఆహారం కూడా తీసుకోకుండా ఉంటుంది. ఆటపాటలు లేవు. మనోవ్యాధితో మంచం ఎక్కుతుంది. జ్వరంతో శరీరం మండుతూ ఉంటుంది. నిద్రలో పిచ్చిగా కలవరిస్తూ ఉంటుంది. ఆ కుమార్తె వ్యాధి రాజ కుమార్తెకు వచ్చినటువంటి ఆ వ్యాధి చూసి రాజదంపతులకు అంతుపట్టనవుతుంది. ఇక రాజవైద్యులను, భూత వైద్యులను పిలిపించి మందులు ఇప్పిస్తారు, యంత్రాలు కట్టిస్తారు. అయినా కూడా ఎటువంటి మార్పు రాలేదు. దేవాలయాలలో పూజలు, అభిషేకాలు, దాన ధర్మాలు చేస్తారు. అయినా ఆమెలో ఎలాంటి మార్పు ఉండదు. మనోవ్యాధికి మందే లేదంటారు కదా. ఇక రోజు రోజుకు అనారోగ్యం ఎక్కువవుతుంది. శ్రీనివాసుడికు పద్మావతిని చూసిన నాటి నుండి ఆమె ఆలోచనలే. నిద్ర పట్టలేదు, ఆకలి వేయడం లేదు. వేటగాడి వేషంలో వెళ్ళి తప్పు చేశానా? నిజరూపంలో వెళ్ళి ఉంటే ఆమె నన్ను ఇష్టపడి ఉండొచ్చేమో కదా. ఇలా ఆలోచనలతో రాత్రంతా నిద్రపట్టలేదు స్వామివారికి. తెల్లవారుతుంది. కుమారుడు బాధపడుతుంది చూడలేక, నాయనా ఒకసారి ఆ ఆకాశరాజును కలిసి నేను వస్తాను, నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను అంటూ ఆమె నారాయణపురానికి వెళుతుంది. శ్రీనివాసుడు బాగా ఆలోచన చేస్తాడు. వకులమాతను చూసి కుమార్తెను ఇవ్వడేమో అని భావించి ఎరుకల సానిగా మారి ఆకాశరాజు ఇంటి దగ్గర తిరుగుతూ ఉంటాడు. సోది చెప్పే ఎరుకల సానిని పిలిపించింది ధరణీదేవి. నీవు కనుక ఎరుక బాగా చెబితే నీకు మంచి బహుమతులు ఇస్తామని చెబుతుంది. ఇక ఎరుకల సాని రూపంలో ఉన్నటువంటి శ్రీనివాసుడు ఎదురుగా పద్మావతిని కూర్చునబెట్టి గద్దె పలకపై పసుపు కుంకుమ పెడతాడు. చేటలో ముత్యాలు పోయిస్తాడు. మూలదేవతలకు మొక్కులు మొక్కి మొదలు పెడతాడు. ఎరుకల ఎరుకల సానిదేవి బొమ్మకు నమస్కారం చేసి వినాయకుడికి, వీరభద్రుడికి, త్రిమూర్తులకు, కంచి కామాక్షి, మధుర మీనాక్షి త్రిమాతలకు, అష్టదిక్పాలకులను పూజించి మీరంతా మా పూజలు అందుకొని ఈమె మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పండి అని అంటుంది. ఆ తర్వాత బెత్తం కొన పట్టుకొని పద్మావతి చేతిలో ఉంచి, అందరు దేవతలు నన్ను ఆవహించారు, నీ మనసులో ఒక చింత ఉంది కదూ, అది మంచిదా కాదా అని అడుగుతున్నావు, అది మంచిదే, అదృష్టమంటే నీదే పిల్ల, ఆ నల్లనయ్య పైన మనసు పారేసుకున్నావే చిలక, నీ చేతిలో కళ్యాణ రేఖ ప్రకాశిస్తుంది, ఆ వరుడు లభించునో లేదో అని దిగులు పడుతున్నావా, మీరు ఈ బుట్టలో చూడండి, ఆ వరుడు నీకు తప్పక కనిపిస్తాడు అని అంటుంది ఆమె. పద్మావతి సిగ్గుతో తలదించుకుంటుంది. ముక్కోటి దేవతలు అడ్డుపడినా మీ వివాహం ఆగదు అని అనగానే పద్మావతి లేచి తన గదిలోకి వెళుతుంది సిగ్గుతో. ధరణీదేవి ఆశ్చర్యంగా ఇదంతా నిజమేనా అంటుంది. పువ్వులో పుట్టినటువంటి ఆమెనే అడుగు అంటూ బహుమతులు తీసుకుని వెళ్ళిపోతుంది ఎరుకలసాని. ఇక ఎరుకలసాని మాటలతో అప్పటి వరకు ఉన్నటువంటి విచారమంతా మాయపోయి మాయమైపోయి ఆమె ముఖంలో ఆనందం కలుగుతుంది. అది గమనించినటువంటి ధరణీదేవి ఆకాశరాజుకు విషయం తెలియజేస్తుంది. నాదా, అల్లారి ముద్దుగా పెంచినటువంటి పద్మావతిని అడవుల్లో నివసించేటటువంటి అతనికి ఇవ్వడానికి నా మనసు అంగీకారం తెలవడం లేదు అని చెబుతుంది. దేవి, నారద మహర్షి శ్రీనివాసుడే అల్లుడవుతాడని చెప్పాడు కదా, మరి ఆ మాట వ్యర్థం కాదు కదా, శుకమహర్షిని పిలిపించి వివరాలు మాట్లాడదాం అంటాడు.
అంతలో పద్మావతి అక్కడకు వచ్చి, నేను ఆ ఉద్యానవనంలో చూసినటువంటి అతన్ని తప్ప మరెవర్నీ కూడా వివాహం చేసుకోను, ఇది నా నిశ్చయం అని చెప్పి వెళ్తుంది. వకులమాత వరాహస్వామికి విషయమంతా చెబుతుంది. ఆయన ఆశీస్సులు తీసుకొని నారాయణపురానికి బయలుదేరుతుంది. తమ ఇంటికి వచ్చినటువంటి ఆశ్రమవాసిని ఆ రాజదంపతులు తగినటువంటి విధంగా సత్కరిస్తారు. అమ్మా, తమరెవరు, ఎక్కడి నుండి వచ్చారు, మా వల్ల కావలసినటువంటి సహాయం ఏమైనా కావాలా తెలియజేయండి అని అడుగుతారు. నేను శేషాచలం నుండి వచ్చాను నాయనా. మా శ్రీనివాసుడు మీ అమ్మాయిని ఉద్యానవనంలో చూసి మనసు పాడేసుకున్నాడు. అతను సాక్షాత్తు శ్రీహరి. నా కుమారుణ్ణి అల్లుడు చేసుకున్నారంటే మీకంటే అదృష్టవంతులు మరెవ్వరూ ఉండరు అని చెబుతుంది. మేము పెద్దల పక్షంలో చర్చించిన తర్వాత తప్పకుండా నిర్ణయం తీసుకుంటాం, మీకు కబురు చేస్తాం అని చెబుతారు ఆ రాజదంపతులు. ఇక ఆ విధంగా వకులమాత వెళ్ళిన తర్వాత ఆకాశరాజు తన తమ్ముడైనటువంటి తొండమాను పిలిపించి, నీవు వెళ్ళి శుకమహర్షిని తీసుకొనిరా, ఆయనతో పద్మావతి పెళ్లి విషయం మాట్లాడాలని చెబుతాడు. ఇక తొండమానుడు వెళ్ళి శుకమహర్షిని వెంట పెట్టుకుని వస్తాడు. మహర్షిని సత్కరిస్తారు ఆ రాజదంపతులు. ఆ తర్వాత ఆకాశరాజు, మహర్షి, నారద మహర్షి శేషాచలంలో ఉన్నటువంటి శ్రీనివాసుడే పద్మావతికి తగినవాడని చెప్పాడు. ఉద్యానవనంలో అతన్ని చూసి అతన్నే వివాహం చేసుకుంటానంటుంది పద్మావతి. ఒక ఎరుకల సాని సోదిలో ఆయన శ్రీహరి అని చెప్పింది. మరి ఇంతకుముందు ఆశ్రమవాసి శ్రీనివాసుని తల్లి అని చెప్పొచ్చి అతని యొక్క మనోభీష్టం చెప్పి వెళ్ళింది. ఈ విషయంలో మేమి మేము ఏమి నిర్ణయం తీసుకోవాలో మీరే మమ్మల్ని అనుగ్రహించండి, మాకు సలహా ఇవ్వండి, మమ్మల్ని ఆనందింపచేయండి అని అడుగుతాడు. అప్పుడు శుకమహర్షి, రాజా, ఆ శ్రీనివాసుడు మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీహరే. మీరు పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యం వలన అతను నీకు అల్లుడు కాబోతున్నాడు, సందేహించవద్దు, వివాహం జరిపించు అని చెబుతాడు మహర్షి. ఆ పలుకులు విని అందరికీ ఆనందం కలుగుతుంది. ఆకాశరాజు దేవగురువైనటువంటి బృహస్పతి ఇతర మహర్షులను పిలిపించి పిలిపించి బృహస్పతితో మీరు లగ్నపత్రిక రాయించవలసింది అని కోరుకుంటాడు. శ్రీహరి యొక్క వివాహ పత్రిక రాసేటటువంటి అదృష్టం, అవకాశం రావడం నా మహద్భాగ్యమని, అతను అల్లుడు కావడం నీ పూర్వజన్మ సుకృతం, నీ వలన సర్వమానకోటి తరించగలరు అని చెబుతాడు బృహస్పతి. ఇక పంచాంగం చేతిలో తీసుకొని శ్రీనివాసుడు పద్మావతి యొక్క నామనక్షత్రాలు గణన చేసి వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం మంచి ముహూర్తం నిర్ణయిస్తారు. అప్పుడు ఆకాశరాజు లగ్నపత్రికను కూడా బృహస్పతిని రాయమంటే ఆయన అందుకు సమ్మతిస్తాడు. ఆకాశరాజు శ్రీనివాసుడికి రాసినటువంటి లేఖ, ఆర్యా, తమకు నా పుత్రిక పద్మావతిని ఇచ్చి వివాహం జరుపుటకు పెద్దలందరము నిశ్చయించాము. అందుకు ఈ యొక్క వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం మంచి ముహూర్తం కుదిరింది. కాబట్టి తమరు బంధుమిత్ర సపరివార సమేతంగా వచ్చి మా కన్యాదానం స్వీకరించి మమ్మల్ని కృతార్థులను చేయడం ప్రార్థన అంటూ రాస్తాడు.
ఆ తరువాత శుకమహర్షికి ఈ లేఖను, లగ్నపత్రికను ఇచ్చి శ్రీనివాసుని వద్దకు పంపిస్తాడు. శుకమహర్షి ఆశ్రమానికి చేరుకోగానే శ్రీనివాసుడు స్వామివారికి నమస్కారం చేస్తాడు. తర్వాత అతిథి మర్యాదలు చేస్తాడు. తర్వాత ఆకాశరాజు పంపినటువంటి లగ్నపత్రికను, ఆకాశరాజు పంపినటువంటి ఉత్తరాన్ని శుకమహర్షి శ్రీనివాసుడికి ఇస్తాడు. ఆ లేఖను చదివి శుకమహర్షిని అనేక విధాలుగా కొనియాడతాడు. వకులమాత ఇచ్చినటువంటి ఆతిథ్యం స్వీకరిస్తాడు. ఆకాశరాజు గారి పాదపద్మాల సన్నిధికి శేషాచలం నివాసి అయినటువంటి శ్రీనివాసుడు ఆనందించి కృతజ్ఞతతో వ్రాయ రాసేటటువంటి లేఖ. తాము పంపినటువంటి శుభలేఖ చూసి చాలా సంతోషించాం. మీరు నిర్ణయించినటువంటి లగ్నకాలానికే సపరివారంగా వచ్చి కన్యాదానం స్వీకరిస్తామని చెప్పి మనవి చేస్తున్నాం. ఇట్లు శేషాచలం నివాసి శ్రీనివాసుడు అని రాసినటువంటి లేఖను శుకమహర్షికి అందిస్తాడు. శుకమహర్షి ఆ లేఖను ఆకాశరాజుకు ఇస్తాడు. అది చదివి ఆ రాజు ఆనందిస్తాడు. శుకమహర్షిని ఘనంగా సన్మానిస్తాడు. ఆ తరువాత ఇక నారాయణ స్మరణ చేస్తూ శ్రీనివాసు శ్రీనివాసుడి వద్దకు వస్తాడు నారదుడు. హరి నారదుణ్ణి ఆసనంపై కూర్చోబెడతాడు. ఆర్తరక్షక, త్రేతాయుగంలో వేదవతికి ఇచ్చినటువంటి మాటను చెల్లిస్తున్నారు. ఆ వేడుక చూసి ధన్యులమవుతామంటాడు నారదుడు. నారదా, కళ్యాణానికి కావలసినటువంటి ధనం నా దగ్గర లేదు. లక్ష్మి కూడా ప్రస్తుతం నా దగ్గర లేదు. కాబట్టి నా చేతిలో ధనం లేదు. రాజుగారితో వియ్యం ఏం చెయ్యాలి? తగినటువంటి ఉపాయం చెప్పు అని అడుగుతాడు శ్రీహరి. స్వామి, మీకెందుకు చింతన? మీకు కావలసినంత ధనం కుబేరుడి వద్ద తీసుకోవచ్చు కదా అంటాడు నారదుడు. ఇక శ్రీహరి గరుడు ద్వారా వర్తమానం కుబేరుడికి పంపిస్తాడు. గరుడు కుబేరుడికి హరి దగ్గరకు చేరుస్తాడు. ఇక నారదుడు కుబేరుడితో, ఈ వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం శ్రీహరికి వివాహం నిశ్చితార్థం జరిగింది కదా, అందుకే నీవు ధన సహాయం చేసి ఈ కార్యాన్ని గట్టెక్కించు అని పలుకుతాడు. ఇక కుబేరుడు అందుకు అంగీకరిస్తాడు. మూడు వేల మూడు వందల అరవై నాలుగు కోట్ల రామనిష్కములను ఇచ్చి పత్రం రాయించుకుంటాడు. అందుకు సాక్షులుగా బ్రహ్మ, శివుడు సంతకాలు చేస్తారు. కుబేరా, నీవిచ్చినటువంటి ఈ ధనానికి వడ్డీ చెల్లించి కలియుగాంతమున మొత్తం చెల్లిస్తాం అని చెబుతాడు శ్రీహరి. అందుకు కుబేరుడు సంతోషంగా ఒప్పుకుంటాడు. శ్రీనివాసుడు కళ్యాణానికి ధనం సమకూరినందువలన ఎంతో సంతోషిస్తాడు. ఇక శ్రీహరి తన సోదరుడైనటువంటి గోవిందరాజు స్వామివారిని పిలిచి, సోదరా, కుబేరుడు వద్దకు వెళ్ళి ధనం తీసుకుని విశ్వకర్మను పిలిచి వసతి గృహాలు నిర్మించు అని చెబుతాడు. ఇక గోవిందరాజ స్వామివారు వివాహానికి కావలసినటువంటి మందిరాలు, మండపాలు, ప్రాంగణాలు నిర్మిస్తాడు. శేషాచలం కలియుగ వైకుంఠం అవుతుంది. గోవిందరాజ స్వామివారి చేతిలో ధనరేఖలు ఉండడం వలన ఎంత ధనం ఖర్చు పెట్టినా కూడా ధనం ఖర్చు పెట్టే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. అమ్మా, శుభలేఖలు ఎవరెవరికి పంపించాలి చెప్పు అని అడుగుతాడు. ఇక ఓ శ్రీహరి, నీవు దేవదేవుడివి, పద్నాలుగు లోకాలలో అందరికీ కూడా శుభలేఖలు పంపించు అని చెబుతుంది వకులమాత.
గరుడుడి ద్వారా శుభలేఖలు అందజేయాలని చెప్పి పంపిస్తాడు శ్రీహరి. ఆహ్వానితులందరూ కూడా బయలుదేరి శేషాచలానికి చేరుకుంటారు. బ్రహ్మ, సరస్వతి, శివపార్వతులు, శచి, ఇంద్రుడు, నారదుడు, అష్టదిక్పాలకులు, బృహస్పతి, మహర్షులు, అప్సరసలు, వినాయకుడు ఇలా మొదలైనటువంటి దేవతాగణం అందరూ కూడా శ్రీహరి యొక్క వివాహానికి విచ్చేస్తారు. అగ్నిదేవుడు పంచభక్ష పరమాణాలు అతిథులకు వడ్డిస్తూ ఉండగా చందన కస్తూరి తాంబూలాలిచ్చి సత్కరిస్తూ ఉంటాడు. ఇక వాయువు చక్కని పరిమళాలు వెదజల్లుతూ ఉంటాడు. అనసూయ, సరస్వతి, పార్వతి నలుగు పెడుతూ ఉంటారు. గంధర్వకాంతలు మంగళ స్నానం చేయించి పట్టు పీతాంబరాలు కట్టించి ఆభరణాలు అలంకరణ చేస్తూ ఉంటారు. ఇక గరుడుడిపై కూర్చుని పెడతారు. పరమేశ్వరుడు శంఖం పూరించగా దేవతలందరూ కూడా వారి వారి వాహనాలను అధిరోహిస్తారు. బ్రహ్మదేవుడు వేదాలను పఠించగా మంగళ వాద్యాలు మ్రోగుతూ ఉండగా శేషాల అక్కడ శేషాచలం నుండి విడిపోతారు. ఇక నారాయణపురం సమీపాన ఉన్నటువంటి శుకమహర్షి యొక్క ఆశ్రమానికి చేరుకుంటారు. శుకమహర్షి శ్రీనివాసుడికి నమస్కారం చేసి పాదపూజ చేసి, హరి దయామయ, నా ఆశ్రమం పావనం చేసి నా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని వేడుకుంటాడు. ఇక అందరూ కూడా ఆశ్రమంలో తృప్తిగా భోజనాలు చేస్తారు. శుకమహర్షి స్వామివారిని స్తుతించి ఆకాశరాజు నారాయణపురంలో చలువ పందిళ్లు వేయించి మంగళ తోరణాలు కట్టించి శోభాయమానంగా ఉంచుతాడు. అందమైనటువంటి దీపాలు ఏర్పాటు చేస్తాడు. రంగురంగుల రంగవల్లులు వేయిస్తాడు. ధరణీదేవి ముత్తైదువులను రావించి పద్మావతికి నలుగు పెట్టించి ఆ తర్వాత పన్నీరు స్నానం చేయిస్తుంది. పట్టు వస్త్రాలు కట్టించి రత్నఖచిత ఆభరణాలను అలంకరింపచేస్తుంది. అంతలో శ్రీహరి పురప్రవేశం చేస్తున్నారని సేవకులు వార్తను అందిస్తారు. ఆకాశరాజు శ్రీనివాసుకు ఎదురుకోలు గావించుటకు మంగళ వాయిద్యాల నడుమ మంత్రి సామంతాదులు వెంటరాగా శ్రీనివాసుడికి ఎదురేగి ఆయన్ను గజవాహనంపై ఆకాశరాజు కూర్చుండబెట్టి పురవీధుల్లో ఊరేగించి విడిది మందిరంలోకి వెంటబెట్టుకుని వెళ్తాడు. కళ్యాణానికి వచ్చినటువంటి బ్రహ్మాది దేవతలకు, ఋషులకు తగినటువంటి మందిరాలను ఏర్పాటు చేస్తారు. షడ్రశోపేతమైనటువంటి విందు పెట్టిస్తాడు. చందన చందన తాంబూలాలిచ్చి సత్కరిస్తారు. ఆ రాత్రి అందరూ కూడా విశ్రమిస్తారు. ఇక ఆకాశరాజు వారి వద్ద సెలవు తీసుకుని మందిరానికి వచ్చి ధరణీదేవితో మరుసటి రోజు వివాహానికి కావలసినటువంటి ఏర్పాట్లలో మునిగిపోతారు. సూర్యోదయానికి ముందే వశిష్ఠ మహర్షి, వివాహ సమయం ఆసనమైంది, మీ రాజదంపతులు వెళ్ళి శ్రీనివాసుడికి పాదపూజ చేయడానికి వెళ్ళండి అంటూ వారిని పంపిస్తాడు. వారు వెళ్ళి పన్నీరు, పాలు, పూలు, చందన అక్షతలు, ధూపదీపాలతో పాదపూజ చేస్తారు. ముత్యాల పల్లకిలో శ్రీహరిని కూర్చుంటే కర్పూర నీరాజనాలను సమర్పిస్తారు. అక్కడి నుండి దేదీప్యమానంగా వెలుగొందుతున్నటువంటి ఆ కళ్యాణ మండపంలోకి తీసుకుని వెళ్తారు. అక్కడ ఏర్పాటు చేసినటువంటి నవరత్నాలతో పొదగబడినటువంటి పీటపై కూర్చోబెడతారు. ఆకాశరాజు పద్మావతి చేపట్టుకుని బంగారు పాత్రతో ధరణీదేవి జలం పోయగా శ్రీనివాసుడికి కన్యాదానం చేస్తారు. ఇక వశిష్ఠ మహర్షి వధూవరులకు కంకణాలు కట్టిస్తాడు. ముత్తైదువులు హారతుల మధ్య పద్మావతి మెడలో శ్రీనివాసుడు మాంగళ్యధారణ చేస్తాడు. బ్రహ్మాది దేవతలందరూ కూడా పుష్పాక్షతలు వేస్తారు. ఇక వాణి పార్వతి వధూవరులకు హారతులు ఇస్తారు. గంధర్వులు ఆకాశం నుండి పుష్పవర్షాన్ని కురిపిస్తారు. మహావైభవంగా జరిగినటువంటి ఆ కళ్యాణాన్ని చూసి వకులమాత ఆనంద పరవశురాలై వధూవరులను దీవిస్తుంది. ఇక ఆ తర్వాత ఆకాశరాజు వివాహానంతరం అల్లుడికి రెండు కోట్ల పద్నాలుగు వేల బంగారు నిష్కములను, బంగారు కిరీటాన్ని, కంఠహారాలను, మకర కుండలాలను, సింహ కంకణాలను, రవల కంకణాలను, బంగారు పాత్రలను, వెయ్యి గజములను, పదివేల అశ్వములను, దాసదాసీజనములను, బంగారు పాదుకలను కానుకలుగా ఇస్తాడు. పద్మావతికి పట్టు వస్త్రాలు, మణిమయ ఏడు వారాల నగలు, పసుపు కుంకుమ కింద రెండు వేల గ్రామాలు ఇస్తాడు. అతిథులకు బ్రాహ్మణులకు తగినటువంటి సత్కారాలు చేస్తాడు. ఆకాశరాజు ధరణీదేవి పాలధారతో చక్కగా పద్మావతి చేతిని శ్రీనివాసుని చేతిలో ఉంచి, శ్రీనివాస, నీవు శ్రీమన్నారాయణుడు అని తెలుసుకున్నాం. నీవు అల్లుడు కావడం నా పూర్వజన్మ సుకృతం. నీవు ధర్మరక్షకుడవు. నీకు చెప్పేటంతటి వాణ్ణి కాను. అయినా నాది ఒక మనవి. ఉద్యానవనంలో పద్మావతి నిన్ను కొట్టించినటువంటి విషయం నీ మనసులో పెట్టుకోవద్దు అని చెబుతాడు. ఇక కుమార్తెతో, అమ్మా, అదృష్టవశాత్తు శ్రీనివాసుని యొక్క ఇల్లాలయ్యావు. పుట్టింటికి మెట్టింటికి మంచి పేరు తీసుకొనిరా. భర్త అత్త మనసెరిగి మెలగాలి. మమ్మల్ని మర్చిపోవద్దు అని చెబుతాడు. తర్వాత శ్రీనివాసుడు పద్మావతీదేవి సమేతంగా గజవాహనం ఎక్కి బంధుమిత్రులు అందరూ కూడా తమ తమ వాహనాలను అధిరోహించగా ప్రయాణాన్ని సాగిస్తాడు. ఇక దారిలో అగస్త్యముని యొక్క ఆశ్రమంలో ఆగుతారు. అప్పుడు ఆయన, శ్రీహరి, ఆరు నెలలు నూతన దంపతులు పర్వతాన్ని ఎక్కకూడదు. కాబట్టి ఇక్కడే మమ్మల్ని ధన్యులను చెయ్యండి అంటూ ఆయన్ను అడుగుతారు. ఆ తర్వాత అందుకు శ్రీహరి అంగీకారాన్ని వ్యక్తం చేస్తాడు. శ్రీనివాసుని యొక్క అనుమతి తీసుకున్నటువంటి శివ బ్రహ్మాది దేవతలందరూ కూడా తమ తమ గమ్యాలకు తిరిగి వెళ్ళిపోతారు. ఆ విధంగా పద్మావతి శ్రీనివాసులు అగస్త్యుని యొక్క ఆశ్రమంలో ఆనందంగా కొంతకాలం పాటు కాలం గడుపుతారు. ఈ శ్రావణ శనివారం నాడు పద్మావతి శ్రీనివాసుల యొక్క కళ్యాణ కథ గురించి తెలుసుకున్నాం కదండి. స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.